Welcome to R K nine news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. త్రివేణి సంగమం వద్ద ప్రార్థనలు చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మానవత్వం చాటుకున్న ఏపీ మంత్రి అనిత. శ్రీవారి సేవలో ఏపీ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహాకుంభ రెండు వేల ఇరవై ఐదు కోసం ప్రయాగ్రాజ్ని సందర్శించి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేసి ప్రార్థనలు చేశారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ తర్వాత కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన రెండవ రాష్ట్రపతి ఆమె.
महत्व को एक नई ऊंचाई मिली है। वहीं महाकुंभ में स्नान करने वालों की संख्या दिन प्रतिदिन नए रिकॉर्ड बना रही है। महाकुंभ में अब तक करीब चौवालीस करोड़ लोगों ने स्नान किया। राष्ट्रपति द्रौपदी मुर्मू ने त्रिवेणी संगम पर मां गंगा की आरती की। इस मौके पर उत्तर प्रदेश की राज्यपाल आनंदीबेन पटेल और मुख्यमंत्री योगी आदित्यनाथ समेत कई विशिष्ट लोग उपस्थित थे। त्रिवेणी में आस्था की डुबकी लगाने के बाद राष्ट्रपति क्रूज से अक्षयवट के लिए रवाना हुई। इस दौरान उन्होंने गंगा में प्रवासी पक्षियों को दाना खिलाया और बाद में राष्ट्रपति अक्षयवट पहुंची, जहां उन्होंने पूजा अर्चना की। सनातन संस्कृति में अक्षयवट को अमरता का प्रतीक माना जाता है। ये हिंदू धर्म का एक महत्वपूर्ण स्थल है, जिसकी महत्ता पुराणों में भी वर्णित।
ఏపీ హోంమంత్రి అనిత మానవత్వం చాటుకున్నారు. నర్సారావుపేట బైపాస్ రోడ్డులోని వై జంక్షన్ వద్ద సోమవారం ఉదయం బైక్ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఓ యువతికి గాయాలయ్యాయి. అదే మార్గంలో శ్రీశైలం పర్యటనకు వెళ్తున్న మంత్రి అనిత దీన్ని గమనించి తన కాన్వాయ్ను ఆపారు. గాయపడిన ఆ యువతి వద్దకు వెళ్లి సపర్యలు చేశారు. మంచినీరు అందించి ధైర్యం చెప్పారు. అనంతరం వేరే వాహనంలో ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయ ముఖద్వారం వద్ద సీజేకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో ఆయనకు వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అదనపు ఈవో తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వాళ్ళు కొద్దిగా వెనక్కి వచ్చే వాళ్ళు.
చూస్తారు
మీ బావ కరెక్ట్ టైంకి వచ్చేసాడు.
వెనక రారా.
గిరి ఈ పక్క రాబా, ఈ పక్క రాబా.
సార్ ఇటు వచ్చాను సార్.
వాళ్ళ అట్టలతో. ఓకే.
ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన రాయుడు శ్రీనివాస్ ఈరోజు కలెక్టరేట్లో జిల్లా కలెక్టరేట్ వెట్రి సెల్వికి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ నుంచి బయటకు వచ్చిన రాయుడు శ్రీనివాస్ విలేకరులతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన పార్టీలు అధికారం చేపట్టిన తర్వాత ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోయినా ఇటువంటి పార్టీలను డిస్మిస్ చేసే విధంగా గవర్నర్కు విస్తృత అధికారాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని పోయారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోవడం వల్ల ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వలస వెళుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో అన్ని వర్గాల సమస్యలను పరిష్కరించేందుకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు.
పేరు రాయుడు శ్రీనివాసు, హైకోర్ట్ ఆఫ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను అడ్వకేట్గా. ఈ రోజున సమాజంలోని ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా కానీ హామీలు ఇస్తున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చట్లేదు. ఈ రోజున నిరుద్యోగుల తరఫున నేను నామినేషన్ వేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎమ్మెల్సీగా చేసే ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మీరు మన విలేజ్ నుంచి, సిటీల నుంచి కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నగరాలకి జనాలు వలసపోతున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు. నేను నాలుగు టర్ముల నుంచి కూడా ఎమ్మెల్సీకి ఓటేయడం జరిగింది. గెలిచిన ఏ ఒక్క నాయకుడు కూడా ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ పట్టించుకోలేదు. అందుకేంటంటే నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఏ ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో నెరవేర్చకపోతే ఆ పార్టీ రద్దు అయిపోయే విధంగా గవర్నర్కి అధికారాలు ఇస్తూ భారత పార్లమెంట్లో చట్టం తీసుకొని.
శ్రీశైలం మహాక్షేత్రంలో ఈ నెల పంతొమ్మిది నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏపీ మంత్రుల బృందం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం కావడంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున గడిచిన కాలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీశైలం శ్రీ స్వామి అమ్మవారికి మంత్రి స్థాయిలో కానీ స్థానిక ఎమ్మెల్యేలు స్వామి అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేవారు. అయితే ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు స్వామి అమ్మవారికి ఈ నెల ఇరవై మూడున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు శ్రీశైలం రావడం రాష్ట్రానికి శుభసూచకంగా అర్చకులు, వేద పండితులు, స్థానికులు, అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా భక్తుల ఏర్పాట్లు, శ్రీశైలం దేవస్థానం అభివృద్ధి, భద్రతాపరమైన అంశాలపై ఏపీ మంత్రుల బృందం శ్రీశైలంలో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్టు అధికారులు తెలిపారు. నేడు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జిల్లా అధికారులు, మంత్రులు పయ్యావుల కేశవ్, ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, హోంశాఖ మంత్రి అనిత, ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలతో పాటు Srisailam M L A Budda Rajasekhar Reddy, M P Sabari, Nandyal collector Rajakumari తదితరులు హాజరయ్యారు.
దాని గురించి ఏం ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు లోపల వెళ్తా ఉన్నారు.
సార్, ఇక్కడ బయట ఈ మామిడికాయల పీసెస్, ఉసిరికాయలు ఇవన్నీ రోడ్డు పైన ఉంటాయి సార్.
ఇప్పుడు లేదు సార్.
వచ్చినోడంతా బండి పార్క్ చేస్తారు, మనకు ప్రాబ్లం అవుతుంది.
సార్ సార్ ఎవరిని అలో చేయలేదు సార్, ఎవరిని అలో చేయలేదు. ఒక్కటి కూడా ఉసిరికాయలు కానీ రోడ్డు మీద రోడ్డు మీద మన ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా అలో చేయలేదు.
సార్ సార్ ఇంకొకటి సార్, మనకు ఆత్మకూరు నుంచి ఆత్మకూరు ఫారెస్ట్ ఎక్కడ
పార్కింగ్ లేకపోయినా కూడా కనీసం వేసన పెంచండి, అప్పుడు పెద్దగా చెట్లు పోవు. రూట్ పార్కింగ్ లేకపోయినా కూడా కనీసం వేసన పెంచండి, అప్పుడు పెద్దగా చెట్లు పోవు.
ఆ రోడ్డు ఒక హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ పెంచితే చాలు సార్, అంతకు మించి ఏం చేస్తాం? అదే మట్టి మీద.
ఇప్పుడు అక్కడ అటెండెన్స్ చేసుకోవాలి కదా, సాక్షి కల్పి దగ్గర అటెండెన్స్ కోసం పోతాడు మేడం. అతను వచ్చి అటెండెన్స్ చేసుకొని బయటకు వచ్చి
తీసుకొస్తున్నాము. ఫాస్ట్ ట్యాగ్ తోటి నేను ట్యాగ్ ఆన్ చేసేసి అది చేస్తాను.
నిన్న మేము నైట్ వచ్చేటప్పుడు టెన్ మినిట్స్ నిలబడినాడు సార్. అతను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడము వాడి దగ్గర చిన్న అది కూడా క్యూలో నిలబడతారు.
అది అది నేను ఫాస్ట్ ట్యాగ్ ఆర్ఎఫ్ఐడి దానికోసం పెట్టేసి ట్యాగ్ ఫాస్ట్ ట్యాగ్
మనకి ఏమంటే చేస్తున్నాం కానీ అది హైట్ సరిపోవట్లేదు, దూకుతున్నారు దూకుతున్నారు దాంట్లో.
ఆన్లైన్ వేరు, చాలా మంది వచ్చిన వాళ్ళు ప్రసాదం తీసుకొని పోవాలనుకుంటే ప్రతి సత్రంలో మీరు ఒక ప్లాన్.
ఓకే.
హర్ట్ అయిపోయినారు.
శివాజీ గోపురం కింద కింద డోర్ తీసేసారు, డోర్ కూడా పగలగొట్టేశారు.
అందుకని ఈసారి అక్కడ సపరేట్గా టూ కార్టన్స్ నేను బ్యారికేడ్ పెడుతున్నాను నెక్స్ట్.
మనం ఈసారి తొమ్మిది గంటల నుంచే శివ శివస్వామిని లోపలికి తీసుకొని కూర్చోబెట్టేస్తాం సార్.
డోర్ కూడా పగలగొట్టేశారు.
అందుకని ఈసారి అక్కడ సపరేట్గా టూ కార్టన్స్ నేను బ్యారికేడ్ పెడతాను.
లోపల వెళ్ళిపోయినట్టు మనం జామ్ అయిపోతాం.
వాళ్ళు వెళ్ళి అట్లా వాళ్ళు ఏం చేస్తారంటే
అది లాస్ట్ ఇయర్ కూడా మనీ ఇష్యూ వచ్చింది, మాకు క్రెడిట్ అవ్వాల మేము పని చేసిన తర్వాత కూడా. ఈసారి ప్రయర్గా మా ఫారెస్ట్.
సార్ రెండు రెండు ప్రాబ్లమే ప్రాబ్లమే రెండు రెండు ప్రాబ్లమే సార్.
ఈ రెండు ఈ డేస్ కి మనకు రిక్వైర్మెంట్ ఉంది, మీరు కోఆపరేట్ చేయండి.
ఎస్ సార్.
అది
అంటే మా అది మా లెవెల్లో డెసిషన్ తీసుకునేది కాదు సార్.
అది అరే ఈ రెండు ఈ డేస్ కి మనకు నా మీద కేసులు పెడుతున్నారు స్వామి.
ఎస్ సార్. రెండు రెండు ప్రాబ్లమే ప్రాబ్లమే రెండు రెండు ప్రాబ్లం కాదు సార్. సార్ ఇప్పుడు వెలుగోడు నుంచి వెలుగోడు నుండి ఆత్మకూరు దాకా
ఒక్క నిమిషం ఉండండి.
హర్ట్ అయిపోయినారు.
శివాజీ గోపురం కింద కింద డోర్ తీసేసారు.
బ్యాడ్జీలు అవ్వగలుగుతారు.
తర్వాత సార్ ఇవన్నీ అయిపోయిన తర్వాత లడ్డు కౌంటర్ దగ్గరికి ఒకటేసారి వచ్చి పడతారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రుద్రవరం మండలం కోటకొండ గ్రామంలో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నట్టు సాక్షిలో వచ్చిన కథనంపై స్పందించిన టీడీపీ నాయకులు కోటకొండ కొలను చెరువులో నుంచి అక్రమంగా మట్టి తోలుతున్నారంటున్నారు. గ్రామస్తులు అందరూ కలెక్టర్ను కలిసి కొలను చెరువు పూడి ఉందని మట్టి తవ్వేసి మమ్మల్ని కాపాడాలంటూ అర్జీ ఇవ్వడం జరిగింది. South zone railway contractor railway track సంబంధించి మన్ను కావాలని ఎంఆర్ఓను మరియు వీఆర్ఓకి అర్జీ ఇచ్చి రాయల్టీ కట్టి మరి ఈ మట్టిని రైల్వే ట్రాక్ కు సంబంధించి పంపించడం జరిగిందని, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క ఆధారాలు మా దగ్గర ఉన్నాయని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. అనవసరంగా తప్పుడు కథనాలు రాస్తూ మా టీడీపీ నాయకులపై బురదజల్లే వార్తలు రాస్తున్న సాక్షి దినపత్రికకు మేము సవాల్ విసురుతున్నాం. ఈ మట్టిపై సంబంధించిన అన్ని ఆధారాలు, రాయల్టీస్ మా దగ్గర ఉన్నాయని, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించి వార్తలు రాయాలని, ఆధారం లేకుండా వార్తలు రాస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లింగం రంగనాయకులు, మాజీ ఎంపీపీ పోలా గురుమూర్తి, పేరూరు రామనాథరెడ్డి, తూపల్లేరు యువరాజు తదితరులు పాల్గొన్నారు.
గారు, రంగయ్య గారు ఇంత ఇంత ఇది వరకు చెప్పిన విధంగా జరుగుతున్న విషయం ఒకటి, వాస్తవాలను వాస్తవాలను వాస్తవాలుగా రాయడం పత్రికా నిబద్ధతకు సంబంధించిన విషయం. మేము పత్రికా నిబద్ధత మీద సవాలేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు అంటే మొట్టమొదటిగా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ అధినేత దగ్గర నుంచి తీసుకున్నాం. ఈరోజు జరుగుతున్న వాస్తవాలను మీరు గమనిస్తూనే ఉన్నారు. ఆయన నేషనల్ కాదు ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వెలిగిపోతూ ఉన్నాడు. మన ఆంధ్రప్రదేశ్ పేరు ప్రఖ్యాతులను ఎక్కడికి అమెరికా వరకు తీసుకుపోయినాడు ఆయన. మన లోకల్ వరకు తీసుకుందామంటే ఈరోజు మా రుద్రవరం మండలంలో జరుగుతుండేది కోటకొండ ఇష్యూ అని చెప్పారు. కోటకొండ ఇష్యూకు సంబంధించి మొత్తం విత్ రాయల్టీ కట్టి రాయల్టీ కట్టి రైల్వేకు సంబంధించిన ఒక కాంట్రాక్ట్ కోసం గవర్నమెంట్కు ప్రాపర్ రాయల్టీ కట్టి మేము అక్కడి నుంచి మట్టి తరలించడం జరుగుతూ ఉంది. అంతకు తప్పితే వేరే ఇష్యూస్ ఏం లేవు. ఈ ఇష్యూని బట్టి వాళ్ళు ఏమంటున్నారంటే ఒక్కొక్క రోజుకు కోటి రూపాయలు సంపాదించే క్యాపబిలిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా తాగుతున్నారు అంటున్నారు. పార్టీకి సంబంధించిన నాయకులను పక్కన పెడదాం కొద్దిసేపు. ఆయన డైరెక్ట్గా ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీ ప్రెస్లో రాయడం జరుగుతూ ఉంది. జనాలు కూడా దీన్ని నిజమని నమ్మాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే రోజు పాడిందే పాట పాడిందే పాట ఆయన పాడుతూ ఉన్నాడు సాక్షి మీడియాలో. ఆ పాడిందే పాట కోసం మేము ఈరోజు డైరెక్ట్లీ చెప్తా ఉన్నాం. కోటకొండ గ్రామంలో కొలం చెరువు ఉందయా, ఆ కొలం చెరువులో ఏం జరుగుతూ ఉందంటే అది పూడికకు గురైంది, దానివల్ల గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు అనడం వల్ల అర్జీ పెట్టిన తర్వాత కోటకొండ గ్రామానికి సంబంధించిన అర్జీ కలెక్టర్ గారికి క్లియరా పత్రికా మూలకంగా నేను ఇస్తున్నాను. ఇంకొకటి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి పర్మిషన్, ఎందుకంటే ఈ మట్టి తవ్వుకోవడానికి సౌత్ సెంట్రల్ రైల్వే తీసుకున్న పర్మిషన్. ఫస్ట్ నుంచి వెళ్దాం. ఇది మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఓకేనా. మళ్ళీ వెళ్దాం కొద్దిగా ముందరికి వెళ్తే మన కలెక్టర్ గారికి మన కలెక్టర్ గారికి గ్రామస్తులు దీన్ని పెట్టుకున్న అర్జీ ప్రకారం దీన్ని తవ్వుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. మూడోది మండల్ మండలానికి అధినేత అయిన ఎంఆర్ఓ గారు ఇచ్చిన పర్మిషన్.
కరెక్టా కాదు? మరి రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి మండలానికి ఆయనే ముఖ్య వ్యక్తి, ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చు. ఇక అక్రమ రవాణా గురించి మాట్లాడుకుందామా? ఎవరైనా రావచ్చు. ఈరోజు చెప్తా ఉన్న అక్రమ రవాణా గురించి మాట్లాడే వ్యక్తులు ఎవరైనా రావచ్చు. ఈరోజు డిబేట్ వేస్తారు. మా తాత తండ్రులు సంపాదించిన సొంత భూమిలోనే మట్టి తవ్వి అక్రమంగా వీళ్ళ గవర్నమెంట్లోనే, ఎవరి గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే స్ట్రైక్ చేసిన వ్యక్తిని నా సొంత భూమి తవ్వారు. ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి. మీకు కావాలంటే పత్రికా మూలకంగా మీడియాకు పబ్లిక్గా చూపించగలను. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మా విలేజ్లోనే మా సొంత భూములు తవ్వుతా ఉన్నారని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజెంట్ మా ఎమ్మెల్యే గారిని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆమెను తీసుకుపోయి చూపించారు. అమ్మా ఇవి మా సొంత భూములు, పట్టాలు ఉన్నాయి, కానీ అక్రమంగా తవ్వారు. ఈ మండలం అంతా అక్రమంగా తవ్విన వ్యక్తులు మీ పక్కన పెట్టుకొని ఇదేందా రోజు పొద్దున్న లేస్తే బురద చల్లడం, రోజు పొద్దున్న లేస్తే బురద చల్లడం. ఇంకో విషయం, ఎక్స్పెషల్ విషయం చెప్పమంటావా? నాకు ఇంకొకరికి ఇంకొకరికి సంబంధం లేని విషయాలు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏది చెప్పినా రాయగల క్యాపబిలిటీ సాక్షి మీడియాకు ఉంది. ఎందుకుందో తెలుసా? నా పర్సనల్ చెప్తా ఉన్నా. నేను కొద్ది కొద్ది రోజుల కిందట ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, దేశానికి సంబంధించిన వ్యక్తిని, దేశంలో సైనికుణ్ణి. ఆ టైంలో నేను ఉన్నది. కానీ నన్ను తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఫలాని పొలాలు అక్రమంగా కొన్నాడని కూడా ఇదే సాక్షి మిత్రులు, ఎక్కడ రుద్రవరం సాక్షి మిత్రులే రాసినారు. ఈరోజు నా ముందరికి రమ్మను, ఆయన ఎప్పుడైనా రమ్మను. ఇది అన్నారు కదా మా నాయకులు అక్రమంగా తవ్వారని, ఇగో మొత్తం విత్ ఆర్డర్స్తో సహా చూపిస్తా ఉన్నా.
డాక్టర్ మధుసూదన్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ నిన్న మాట్లాడిన కత్తి శ్రావణి రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాట అవాస్తవం అని చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కోర్టులో తీర్పు ఇచ్చారని, అదే స్థలాన్ని నేను రెండు వేల ఎనిమిదిలో బుర్రా సుబ్బారావు నుండి కొనుగోలు చేశారని, ఇప్పటికీ మా అనుభవంలో ఉందని పేర్కొన్నారు. అప్పటి ఆర్డీఓ శ్రీనివాసులతో మూడు ఆర్ఓఆర్ సమావేశాలకు హాజరయ్యానని తెలిపారు. హద్దులు పాతుతున్న ఆమెపై రెండు వేల ఇరవై రెండులో కేసు కూడా నమోదు చేశామని తెలిపారు. న్యాయ సలహాలు తీసుకుని ఆమెపై కోర్టుకు వెళతామని సూచించారు.
నమస్కారం. నేను డాక్టర్ చిత్తులూరు మధుసూదన్ రావు, నా కొడుకు డాక్టర్ చిత్తులూరు మణిదీప్. నిన్న సూరజ్ గ్రాండ్లో కత్తి శ్రావణిరెడ్డి గారు నాలో నా మీద చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలని ఖండిస్తూ మీకు చెబుతున్నాను. ఆమె రైతు నగరం గ్రామములో నూట పది అనే సర్వే నంబర్లో మా పూర్వీకులకు పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఆరులో దాన విక్రయం ద్వారా ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు మాకు ఉంది. మేము ఎవరికీ అమ్ముకోలేదు. ఆ స్థలాన్ని మధుసూదన్ రావు దౌర్జ దౌర్జన్యం చేసి ఆయన అనుభవిస్తున్నాడు అనేది ఆరోపణ.
ఈ విషయంలో ఆమె చెప్పిన యాభై ఆరవ సంవత్సరంలో దాన విక్రయం కరెక్ట్. ఆ దాన విక్రయం ద్వారా వాళ్ళ పూర్వీకులైనటువంటి కత్తి వీరభద్ర, కత్తి వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు చిట్టెపు అంకమ్మ ద్వారా దాన విక్రయం వచ్చింది. కానీ ఆమె చిట్టెపు అంకమ్మ దత్తపుత్రుడు బాలరెడ్డి వీళ్ళ అబ్బలకు, శ్రావణి అబ్బలకు కోర్టులో వివాదమయ్యి యాభై ఎనిమిదవ సంవత్సరంలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో డిస్ట్రిక్ట్ కోర్టు డిక్రీ ఇచ్చింది. నూట పది అనేటువంటి సర్వే నంబర్లో శ్రావణిరెడ్డి గారి పూర్వీకులకు ఎటువంటి హక్కు లేదు. సో యాభై ఎనిమిది తర్వాత శ్రావణిరెడ్డి పూర్వీకులు హక్కు లేనప్పుడు వాళ్ళు అమ్ముకునే దానికి వీలు లేదు. మా పూర్వీకులు అమ్మలేదు, మా పూర్వీకులు అమ్మలేదు, ఈసీలో తేలడం లేదు, వాళ్ళ పేరు లేదంటే వాళ్ళకి అమ్మేదానికి హక్కు లేనప్పుడు వాళ్ళు ఏముంటుంది? చిట్టెపు బాలరెడ్డి గారు ఆయనకు సంక్రమించిన మొత్తం ఐదు ఎకరాల అరవై ఒక సెంట్లు అమ్మడం వల్ల ఒకరి ద్వారా ఒకరి ద్వారా మేము లింకు డాక్యుమెంట్లు నిజ నిర్ధారణకు, నిదర్శనకు లిఖితపూర్వకంగా డాక్యుమెంట్లు అన్నీ చూపిస్తూ నేను రెండు వేల ఎనిమిదిలో ఆ స్థలాన్ని నేను కొనుక్కున్నాను. సర్వే ప్రకారం నాలుగు ఎకరాల రెండు సెంట్లు నూట పదిలో ఉంది. నాకు మిగిలిన అది కాకుండా కూడా ఇంకా మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు మొత్తం మధుసూదన్ రావు ఫ్యామిలీకి రైతు నగరంలో ఏడు ఎకరాల ముప్పై తొమ్మిది సెంట్లు ఉంది. ఆమె పోరాడుతున్నానని అనుకునేది ఇదంతా పక్కన పెట్టేసి ఆమెకు తీర్పు విరుద్ధంగా వచ్చింది అన్న నెపంతో కోర్టుకు వేసేసింది. ఈరోజు అది కోర్టులో ఉంది, కోర్టులో నడుస్తుంది. కాబట్టి కోర్టులో ఉన్న దాన్ని ఆమె మళ్ళీ ఈ విధంగా పత్రికాముఖంగా చేయకూడదు. కోర్టు తీర్పును నేను శిరసావహిస్తాను. కోర్టు ఏ తీర్పు ఇస్తే దాన్ని నేను బాధ్యతాయుతమైన భారతీయ పౌరుడిగా శిరసావహిస్తాను. కోర్టు తీర్పు ఏముంటే అది చేస్తాను. కానీ ఖచ్చితంగా మా న్యాయ సలహాల నిపుణుల మేరకు మేము ఆమె మీద పరువు నష్టం దావా డిఫమేషన్ వేయవచ్చు. అలాగే క్లెయిమ్లీ exclusive whatever it may be unless మా వినకుండా ఈ దాన్ని ప్రాపగేట్ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి కూడా న్యాయ సలహాలు కూడా మేము తీసుకుంటాం. నా వార్తలను, ఆమె వార్తలను మీరు ఎలాగైతే ప్రచురించాలో ప్రచురించారో నిన్న నా వివరణను కూడా తీసుకొని పత్రికల్లో మీరు దాన్ని కూడా ప్రచురించండి. ఆమె ఒకటి చెప్పింది, నేను ఇంకొకటి చెబుతున్నాను. ఏది సహేతుకమని మీరు దయచేసి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా వాళ్ళకి ఇది విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు.
సో దీంట్లో పొలిటికల్ నాయకులు ఎంటర్
ఆమెతో పోరాడుతున్నాను. దయచేసి ఇందులో రాజకీయ నాయకులు నన్ను దయచేసి లాగొద్దండి. నేను ఏ రాజకీయ నాయకుని సలహా హెల్ప్ తీసుకోలేదు, నిజంగా చెప్తున్నాను. ఆమె మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుని యొక్క తలుపు తట్టింది, నో ప్రాబ్లం. నేను మాత్రం ఏ రాజకీయ నాయకులు హెల్ప్ తీసుకోను. అలాగే కూటమి ప్రభుత్వం, మన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా మా గౌరవ మంత్రివర్యులు వాళ్ళ దృష్టికి వెళ్తానన్నారు. మాకు కూడా ఆ దృష్టికి వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా ఆయనకు వివరణ ఇస్తాం. నో ప్రాబ్లం, నో ఇష్యూస్. అందుకే మీకు చెప్పానని అనుకుంటున్నాను. చూపించమంటారా? లేదు.
అవాస్తవాలండి. మీ అందరికీ నమస్కారం. నిన్న శ్రావణి రెడ్డి గారు మా నాన్న పైన చేసిన ఆరోపణలని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక కొడుకుగా నాకు చాలా బాధ కలిగింది. మా నాన్న నాకు నిన్న నేను చాలా బాధపడిపోయి, ఏంటిది ఒక సేవా తత్పరత, మధుసూదన్ రావు అంటే ఏంటిది అని చెప్పి నంద్యాలే కాదు, రాయలసీమ కాదు, ఎంటైర్ సౌత్ ఇండియా తెలుసు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది సభ్యకరంగా సమాజంగా ఏమి ఉద్దేశం ఇస్తుందో నాకు అర్థం కాలేదు. కొడుకుగా నేను చాలా చాలా మనస్తాపం చెందితే మా నాన్న ధైర్యం చెప్పి, మనం ఈమెతో గత నాలుగైదు సంవత్సరాలుగా ఎవరి సహాయం లేకుండా మన మన పక్కన నిజం, నిజాయితీ, న్యాయంతో మనం పోరాడుతున్నాం. ఒకరి అండ లేకుండా ఓన్లీ న్యాయవాదులతో మేము సమర్పిస్తూ దీనిని ఫైట్ చేస్తున్నాం. అటువంటి దాంట్లోకి అనవసరంగా రాజకీయ నాయకులని వాళ్ళని తీసుకొని వచ్చి ఇది హై పొలిటికల్ డ్రామాగా తయారు చేసి దీనిని వైరల్ చేసి ఆమె ఏదో లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో నిన్న అన్ని చాలా అవాస్తవాలను ఇవన్నీ చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఇందాక మీకు ఒక పదిహేను ఇరవై నిమిషాల దాకా మీకు అన్ని అవాస్తవాలను ప్రూవ్ చేశాం. ఆమెకి నిజంగా నిజాయితీగా ఒక్క సెంటు భూమికి ఆమె దగ్గర ఒక్క పత్రం ఉంటే తీసుకొని రమ్మండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయమనండి, కోర్టు కేసు గెలవమనండి. మేము ఆమెకి పువ్వుల్లో పెట్టి ఆ భూమిని మేము అందిస్తాం. ఇది మధుమణి కుటుంబం తరపు నుంచి మేము ఇచ్చే వాగ్విధానం అనుకోండి. కానీ మా పైన సేవా ముసుగు అట్లాంటి పదాలను వాడుతూ ఒక వ్యక్తి ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రజలకి సహాయపడుతున్న వ్యక్తిని దురుద్దేశంతో దుర్భాషలాడి సొంత లాభం కోసం మాట్లాడడం వల్ల వచ్చిన లాభం ఏంటో నాకు తెలియదు. ఒక్క డాక్యుమెంట్ కన్నా ఆమె దగ్గర ఉంటే దయచేసి తీసుకొని రమ్మనండి. తీసుకొని రారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయరు, కోర్టు వాయిదాలకి వాళ్ళు రారు. ఇలా జరుగుతున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అవాస్తవాలను వాస్తవాలుగా చేయాలన్న ఈ ఆలోచనని దయచేసి మేము ఖండిస్తున్నాము. పత్రికా సోదరులకి నేను మనస్ఫూర్తిగా విన్నపిస్తున్నది ఏంటంటే, మా వైపు స్టోరీ విన్నారు, మీ దగ్గర ఆల్ ప్రూఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు ఇచ్చాము. దయచేసి ఈ వాస్తవాన్ని ప్రజల ప్రజలలోకి తీసుకెళ్ళండి. మేము ఇప్పుడు ఎవరికో భయపడో.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.